Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Aha Emi Vindhu. ఏదైనా మంచి హెల్దీ valentine's day treat కోసం చూస్తున్నారా? అయితే this is the best option. Easy to do, tasty and healthy strawberry milk shake chia pudding 5 మినిట్స్లో చేసేసేయచ్చు. ఎంత ఈజీనో అంత టేస్టీగా కూడా ఉన్నది. మరి ఇంకెందుకు లేటు, ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక 10 స్ట్రాబెర్రీస్ సాల్ట్ వాటర్లో వాష్ చేసి తీసుకోవాలి. స్ట్రాబెర్రీస్ చూసారా ఎంత కలర్ఫుల్గా బాగున్నాయో? ఇప్పుడు సీజన్ కదా, బాగా వస్తున్నాయి. ఇలా స్ట్రాబెర్రీస్ని వాష్ చేసి తీసుకుని వాటిని చిన్నగా పీసెస్కి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని కట్ చేసిన strawberry pieces, 1 tablespoon oats, 1 tablespoon jaggery powder. ఇది ఆప్షనల్, మీరు ఒకవేళ స్వీట్నర్ కోసం డేట్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. నేను జాగరీ పౌడర్ యూస్ చేశాను. అండ్ 1 టేబుల్ స్పూన్ హనీ, కొద్దిగా పాలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేయాలి. కన్సిస్టెన్సీ చూడడానికి ఇలా ఉండాలి, కొంచెం థిక్గా ఉండాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయము. ఒకవేళ మీకు మరి పేస్ట్ లాగా ఉన్నట్టయితే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ కోసం ఇంకొంచెం ఎక్స్ట్రా పాలు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. Next 2 tea spoons chia seeds కూడా ఈ మిక్సీ జార్లోనే వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. గ్రైండింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ ఒకసారి కలిపేసుకుని ఇలా కలుపుకున్న దాన్ని ఒక గ్లాస్లోకి తీసుకుని whole night or 4 to 5 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే హోల్ నైట్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి తీసి మీకు నచ్చిన విధంగా పైన డెకరేట్ చేసుకోవచ్చు. నేను 2 గ్లాసెస్ 2 డిఫరెంట్ వేస్లో డెకరేట్ చేసుకున్నాను. ఫస్ట్ గ్లాస్కి వన్ సైడ్ స్ట్రాబెర్రీ పీసెస్ వేశాను అండ్ ఇంకో సైడ్ నట్స్తో టాపింగ్ చేశాను. అండ్ ఇంకో గ్లాస్ కోసం ఒక స్ట్రాబెర్రీని కష్టపడి హార్ట్ షేప్లోకి అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసిన హార్ట్ షేప్ని గ్లాస్ మధ్యలో పెట్టి చుట్టూరా డ్రై ఫ్రూట్స్ తోటి టాపింగ్ చేసుకున్నాను. మీకు ఈ 2 గ్లాసెస్లో ఏ టాపింగ్ నచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ ఫైనల్గా మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి టేబుల్ మీద ఇలా చాక్లెట్ బొకే తోటి డెకరేట్ చేసి పెట్టేశాను. అంతే, తనైతే చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అండ్ సూపర్ హ్యాపీ అయిపోయారు. ఎందుకంటే valentine's day రాకముందరే తనకి ఇలా సూపర్ సర్ప్రైజ్ పుడింగ్ చేసి పెట్టినందుకు. మీకు కూడా నచ్చిందా ఈ easy and tasty strawberry milk shake chia pudding? నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో చెప్పండి. See you, bye bye in the next video. Thank you for watching.